నువ్వు మాట్లాడదు, మాట్లాడదు. పార్టీలో పార్టీలో అధికార పదవి వచ్చినప్పుడు పదవిలో ఉన్నప్పుడు పిలుస్తాము, పదవిలో ఉన్న ప్రతి ఒక్కరు పిలిచాము, ఎవరిని మిస్ చేయలేదు మేము. అధికారంగా పార్టీ ఇచ్చిన పదవి ప్రతి ఒక్కరు కూడా తీసుకున్నాం. నువ్వు ప్రతి ఒక్క కావాలని గొడవ పెట్టుకున్నావు రావద్దురా.
ఇదిగో
అందరూ కూర్చున్నప్పుడు మాట్లాడు, రోడ్డు మీదకి వచ్చేదండి
దమ్ములవారిపాలెం గ్రామ ప్రెసిడెంట్గా ఐదు సంవత్సరాలు పార్టీని కష్టపడి
రోడ్డు మీద.
మీతో పాటు స్టేజ్ ఎక్కితే మీకు గౌరవం ఉందా?
ఏడు వందల అరవై ఐదు ఓట్ల మెజార్టీ తెచ్చాం. వైసీపీ తరఫున ఎలక్షన్ డబ్బులు పంచి వాళ్ళ కొడుకుని పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చోబెట్టి అనేక కేసుల్లో, మట్టి కేసుల్లో, రేషన్ మాఫియా కేసుల్లో ఇరుక్కొని ప్రజెంట్ కూడా రేషన్ మాఫియా చేస్తున్న వ్యక్తి ఇవాళ జనసేన పార్టీ కండువా వేశారు. వచ్చిన నాయకత్వం పరిస్థితులను తెలుసుకొని పద్ధతి ప్రకారం నడుచుకునే పరిస్థితి లేకోకుండా మొదటి నుంచి పనిచేసే కార్యకర్తల్ని విలువ లేకుండా చేయటం, వాళ్ళని అణగదొక్కాలని ప్రయత్నం చేయడం ఎంతవరకు న్యాయం? ప్రజల చేత ఎన్నిక కాబట్టి మళ్ళీ మేము నిరూపించుకుంటాం. మీరు మాకు పదవులు ఇవ్వకపోయినా పర్వాలేదు, పవన్ కళ్యాణ్ గారి కోసమే కష్టపడతాం. నాయకత్వం మంచి చెడు తెలుసుకోవాలని సభాముఖంగా ఇంతమంది ముఖంగా తెలియజేస్తా ఉన్నా.